టాలీవుడ్లో ప్రస్తుతం ఎంతోమంది హీరోలు ఉన్నారు. కానీ అందులో కొందరు మాత్రమే మాస్ ఇమేజ్ని సొంతం చేసుకుని సత్తా చాటుకున్నారు. అలాంటి వారిలో మాస్ మహారాజా ఒకరు. ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేసే ఈ హీరో ఈ మధ్య ఈగల్ సినిమాతో వచ్చారు. కానీ అది ఆశించినంత స్థాయిలో విజయాన్ని అందుకోలేదు. సరైన హిట్ కోసం వేచి చూస్తున్న మాస్ మహారాజా రవితేజ తన 74వ చిత్రాన్ని గోపీచంద్ మలినేనితో చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీంతో ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ను స్టైలిష్ డైరెక్టర్ హరీష్ శంకర్తో చేస్తున్నారు. మిస్టర్ బచ్చన్ అనే టైటిల్తో రూపొందుతున్న ఈ చిత్రం హిందీలో హిట్ అయిన రైడ్ అనే సినిమాకి రీమేక్గా వస్తున్నట్లు తెలిసింది. సక్సెస్ఫుల్ కాంబోలో రాబోతున్న మిస్టర్ బచ్చన్ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ చాలా రోజుల క్రితమే స్టార్ట్ అయింది. దర్శకుడు హరీష్ శంకర్ పలు షెడ్యూళ్లను సైతం విజయవంతంగా కంప్లీట్ చేశారు. ఈ సినిమాలోని ఇటీవల మరో క్రేజీ షెడ్యూల్ను పూర్తి చేశారు. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన 70% షూటింగ్ జరిపేశారట. మాస్ మహారాజా రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న దానిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. కానీ దీనిపై ఎన్నో రకాల వార్తలు మాత్రం వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సినిమాని ఈ ఏడాది అక్టోబర్ విడుదల చేస్తారని తాజాగా ఓ న్యూస్ బయటకు వచ్చింది. దీంతో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ అవుతోంది. ఫుల్ లెంత్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న మిస్టర్ బచ్చన్ సినిమా అక్టోబర్ 10వ తారీఖున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారట. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతోందని అంటున్నారు. అదే జరిగితే ఎన్టీఆర్ దేవరా సినిమా ప్లేస్లోకి మిస్టర్ బచ్చన్ సినిమా వచ్చేలా ఉంది. ఇదిలా ఉండగా రవితేజ హీరోగా హరీష్ శంకర్ రూపొందిస్తున్న మిస్టర్ బచ్చన్ సినిమాని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల నిర్మిస్తున్నారు. దీనికి మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇందులో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తోంది.